ఆనంద్ గారికి, ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ నా హృదయపూర్వక వందనములు. నేను ముఖ్యమంత్రి అయిన పరిస్థితుల్లో ఒకటే ఒకటి ఆలోచన నాకు వచ్చింది. నేను చేయాల్సిన పని, ప్రజలకున్న కర్తవ్యాన్ని నేను చేస్తా పోతాను, మీరేమన్నా చేసుకోండి అనే పద్ధతిలో ఎవరి గురించి కూడా మాట్లాడకన్నా, ఎవరి గురించి కూడా ఏ వాదం గురించి కూడా ప్రస్తావన తేకన్నా, కేవలం అభివృద్ధి కోసమే పని చేయాలి ప్రభుత్వం అని ఏకైక లక్ష్యంతో ముందరు పోయాం కాబట్టి ఈరోజు ఈ పరిస్థితి వచ్చిందనేది స్పష్టంగా చెప్పగలుగుతున్నాం. మనం ఉద్యోగ అవకాశాలు, మెరుగైన అవకాశాలను కలిగించిన తర్వాత వారు యువకులు మొట్టమొదట ప్రభుత్వ ఉద్యోగాలు అవసరం ఉంది. ప్రభుత్వ ఉద్యోగాల్లో ఖాళీలు ఎన్నున్నాయి? లక్ష పదహారు లక్ష ఇరవై వేల ఉద్యోగాలు ఇప్పటికి నోటిఫై చేశాం. అవన్నీ ఒక పక్క జరుపుతూనే రాజీవ్ యువకిరణాలని ఇంకొక వినూత్న కార్యక్రమం తీసుకొని యువకులు యువకులకు ఉద్యోగ అవకాశాలు రావాలి అనే ఏకైక లక్ష్యంతో ఐదు లక్షల ఉద్యోగాలు మన రాష్ట్రంలో కలిగివచ్చు అని సిఐఐ ఇచ్చిన రిపోర్ట్ మేరకు అన్ని ఫీల్డ్స్లో మనం అన్ని రంగాల్లో మనం ముందరకు పోయేదానికి ప్రయత్నం చేస్తూ ఇప్పటి వరకు ఒక లక్ష ఉద్యోగాల్ని మనం ట్రైన్ చేసి ప్లేస్మెంట్ చేయటం జరిగింది. ప్రధానమంత్రితోనే ఆ పత్రాలు ఇప్పించేదానికి తేదీ కోసం ఇంకా కాసుకొని ఉన్నాం. ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఏ ఇంటర్వ్యూకి పోయినా కూడా ఎవరికి కూడా పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివ చదివిన వారికి కూడా ఇంగ్లీష్ స్పోకెన్ లాంగ్వేజ్లో మీరు ఒక మూడు మాసాలు ట్రైనింగ్ తీసుకొని రండి అని చెప్తున్నారు. అదే పరిస్థితి తెలుగులో మూడు మీరు మూడు మాసాలు ట్రైనింగ్ తీసుకొని రండి అని కలిగిగలిగితే మనం ఆ మార్పు వస్తుంది. ఆ మార్పు రావాలంటే మొన్ననే నాకు ఒక ఉర్దూ రెసిడెన్షియల్ స్కూల్ ఇచ్చాం. వాళ్ళ పేరెంట్స్ అంతా వచ్చారు. వచ్చి ఇంగ్లీష్ మీడియం చేయండి అని చెప్పారు.
ఎందుకంటే ఉద్యోగ అవకాశాలు ఇంగ్లీష్లోనే వస్తాయి కాబట్టి లాంగ్వేజ్ ఉర్దూ అయినా కూడా, రెసిడెన్షియల్ స్కూల్ అయినా కూడా లాంగ్వేజ్ పెట్టండి, మిగతాదంతా ఇంగ్లీష్ చేయండి అని. Telugu కూడా అదే పరిస్థితి మనకు రావటం జరిగింది. అందుకని మనం Telugu మొట్టమొదట నేను కోరేది తల్లిదండ్రుల్ని ఇంట్లో వారి పిల్లలతో తెలుగులోనే మాట్లాడితే తప్ప ఈ మార్పు రాదు అనేది స్పష్టంగా మేము స్కూల్లో ఫార్చునేట్లీను అన్ఫార్చునేట్లీ పబ్లిక్ స్కూల్లో చదువుకున్నాం. పబ్లిక్ స్కూల్లో మేము వేరే భాష ఏది మాట్లాడకూడదు. ఏమన్నా మాట్లాడితే ఎక్స్ట్రా పీటీ అంటే పనిష్మెంట్ ఇచ్చేవాళ్ళు. కేవలం ఇంగ్లీష్లో మాట్లాడాలి. ఎవరైనా టీచర్ ఇంగ్లీష్లో మాట్లాడకన్నా వేరే భాషలో మాట్లాడమంటే పనిష్మెంట్ ఇచ్చేవారు. ఆ పద్ధతి మన మన ఇంట్లో వస్తే తప్ప భాష మనం తెలుగులో బాగా అయ్యేదానికి, మనం బాగా పిల్లలు నేర్చుకునేదానికి మనకు మంచి ప్లాట్ఫామ్ వస్తుంది. ఇంగ్లీష్ నాకు తెలిసి అమెరికా దేశంలో చాలా కుటుంబాల్లో ఇంట్లో వాళ్ళు తెలుగే మాట్లాడతారు, వారు నేర్చుకునే విధంగా ఉంటుంది. ఎందుకంటే బయట వారికి అవకాశం లేదు కాబట్టి. అది భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో కూడా మొదలు పెట్టాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందని నేనైతే అనుకుంటున్నాను. ప్రభుత్వం నుంచి పెద్దలు పొన్నాల లక్ష్మయ్య గారు వచ్చి అడుగుతానే నేను అంత ఆలోచన చేయలేదు, ఇంత పెద్ద అంశాన్ని మనం చేస్తున్నామని. ఆయన బాగా ఆలోచన చేసింటాడు పొన్నాల లక్ష్మయ్య గారు. ఆయన ఇచ్చిండేది శాంక్షన్ ఇచ్చేస్తే పోతుంది కదా అని శాంక్షన్ చేసేయటం జరిగింది. అంటే ఆయన పైన ఉన్న నమ్మకం, ఆయన ఏది చేసినా కూడా స్పష్టంగా ఒక పద్ధతి ప్రకారం చేస్తారని నమ్మకంతో మనం చేయటం జరిగింది. అది మంచి ఫలితాలు ఇచ్చి మన ఆంధ్రప్రదేశ్కు, మన భాషకు, మన సంస్కృతికి రాబోయే తరాల వారికి ముందరకు తీసుకొని పో పోయేదానికి పనికొస్తే దానికంటే అదృష్టం ఏముంది. ఈ ప్రభుత్వం, ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇది Telugu భాష కోసం చేస్తూ ఉంది అనేది మనం స్పష్టంగా ఏమి చేయగలిగితే అన్నీ కూడా చేయటం జరుగుతుందని మరోమారు మీకు హామీ ఇస్తూ, మనకున్న అంశాల్లో ఇంకా చాలా ముందరకు తీసుకొని బుద్ధప్రసాద్ గారు మామూలుగా చెప్తుంటారు దీనికి ఒక సపరేట్ మినిస్ట్రీ పెట్టాలని. బట్ మినిస్ట్రీ పెట్టాలంటే ఇబ్బందికరం ఉంటుంది. ఎందుకంటే నాలుగైదు మినిస్ట్రీలు కల్పిస్తేనే ఇది మాకు చిన్న పోర్ట్ఫోలియో అంటున్నారు.
అందుకని Telugu భాషకు ఇంట్రెస్ట్ ఉండి Telugu భాషను ముందరకు తీసుకొని పో పోవాలని ఒక కంకణం కట్టుకున్న వారిని ఎతికి పెట్టాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందని నేను ఆలోచన చేస్తూ మరోమారు నేను ఈ సందర్భాన్ని పురస్కరించుకొని నన్ను ఇక్కడికి ఆహ్వానించిన దానికి నేను కృతజ్ఞత తెలియజేస్తూ, ఎవరైతే ముందరకు వచ్చారో మన భాషను ముందరకు తీసుకొని పోయేదానికి, కొత్త ఫాంట్స్ ఇచ్చేదానికి వారందరికీ అభినందన తెలియజేస్తూ, భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఉన్న తెలుగువారు అందరూ కూడా గర్వపడే విధంగా మనం చేస్తున్న కార్యక్రమాల్ని ఆనంద్ గారు ఇతర యుఎస్లో వారికి ఉన్న టైంనంతా కూడా దీనికి స్పేర్ చేస్తున్నారంటే ఆయనకి ఎంత ఆసక్తి ఉంది దీనిపైన అనేది నాకు అర్థమవుతా ఉంది. స్పష్టంగా ఇటువంటి వారికి ప్రభుత్వం నుంచి ప్రోత్సాహం ఇచ్చి ముందరకు తీసుకొని పోయేదానికి అన్ని చర్యలు తీసుకుంటామని తెలియజేస్తూ, పెద్దలు సి నారాయణ రెడ్డి గారు ఇప్పుడే చెప్పారు, ఎడ్యుకేషన్ అంతా కూడా ఉర్దూలో చదివి ఉర్దూలో ఇప్పుడు కూడా నేను రాయగలుగుతాను అని పెద్దలు చెప్తున్నారు. రాసేది కాదు, కవిత కవిత రాస్తున్నాను అని. అందుకని ఆ ఆ రోజున్న పరిస్థితుల్లో, ఆ రోజున్న ఇక్కడ నిజాం పరిపాలనలో ఉర్దూ కంపల్సరీ ఉండేది. అందుకని ఉర్దూ లాంగ్వేజ్లోనే అందరూ చదువుకుండేవారు. అది ప్రతి ఒక్కరు కూడా సీనియర్ ఈ వయసు ఉన్నవారు ఎవరింటికి పోయినా కూడా Hyderabad చుట్టుపక్కల వారు ఉర్దూ పేపర్ ఖచ్చితంగా ఉంటుంది. వారు ఉర్దూ ఇప్పుడు కూడా చదువుకుంటారు. మన సీమాంధ్ర ప్రాంతం వారు తక్కువ తక్కువ ఉర్దూతో సంబంధం ఉంది. ఈ ప్రాంతం వారు ఉర్దూతో ఎక్కువ సంబంధం ఉండి చేయటం జరిగింది. మొన్ననే అవకాశం వచ్చి వారు ఎగ్జామ్ పేపర్స్ ఆ పరిస్థితి నుంచి ఇప్పుడు ఎగ్జామ్ పేపర్స్ మాకు ఉర్దూలో ఇవ్వాలి, కాన్ కానిస్టేబుల్ ఎగ్జామ్స్కి కానీ ఎస్ఐ ఎగ్జామ్స్కి కానీ ఉర్దూలో కావాలంటే ప్రభుత్వం ఒప్పుకొని ఉర్దూ లాంగ్వేజ్ని కూడా ముందరకు తీసుకొని పోవాలనే ఉద్దేశంతో ఎవరైతే వారు ఉర్దూ చదువుకుంటున్నారో వారు వారి వారి మాతృభాషలో రాసుకునేదానికి అవకాశం కల్పించడం జరిగింది. అన్ని పక్కల కూడా ఈ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అన్ని అంశాలకు మనం ప్రోత్సాహం ఇస్తుంది, మన సాంప్రదాయాల్ని ముందరకు తీసుకొని పోయేదానికని తెలియజేస్తూ, మన భాషను ముందరకు తీసుకొని పోయేదానికని తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.